హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? బాగున్నానని నేను కూడా సజీవ లెక్కలో ఉన్నాను, భద్రపరచబడి ఉన్నాను, క్షేమంగా ఉన్నాను. క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చానండి. భారతీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు అండి. సరే అండి, మొదటిగా అందరికీ shalom అండి. యేసునామంలో అందరికీ shalom. ప్రభు అయిన యేసయ్య మనకు సమాధానము కలగజేయనుగాక. ఈరోజు సజీవ లెక్కలో ఉన్నందుకు మొదటగా ఆయనను ఘనపరుద్దాము. యేసయ్య నామానికే ఘనత, యేసయ్య నామానికే మహిమ చెల్లిద్దాము.
ఆ కంపెనీ లోకల్ అది పోయి ఎటు పోయినా అది ఒక బండి పోతే రెండు లాస్ట్ ఒక బండి వచ్చింది.
ఆయన మనల్ని చూస్తున్నాడు. ఈరోజు ఉదయాన్నే లేచారా? లేచి ప్రభువుకు సమయం ఇచ్చారా?
ఎందుకు రావాలి లోపల వస్తే కొంచెం అంతకంటే ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
సమయము ఇవ్వని వారి గురించి అడుగుతున్నాను. సమయం యేసయ్యకి ఇస్తే ఆయన మనకు మనతో
ఆ లోపల బండ్లు
ఎక్కువ ఎక్కువ ఎకరాలు ఎక్కువ ఇబ్బంది కావాలి.
ఈ రోజంతా ఉంటాడు కదా, కాబట్టి అడుగుతున్నానండి.
ఆ లోపల బండ్లు ఉంటాయి. ఆ లోపల బండ్లకే మెల్లగా
ఏ స్టాప్ అవుతుంది
దేవుడు అందరి హృదయాలను తట్టునుగాక, అందరినీ
ఏడా ఐదు ఆరు సంవత్సరాలు
ఎన్ని ఏళ్ళు?
మేల్కొల్పునుగాక.
తొమ్మిది.
తొమ్మిది బస్సులు అది ఏ ఫీల్డ్ తీసుకోవాలి?
ఓకే, ఈరోజు ప్రభు వాగ్దానం చదువుకుందామండి.
అవతల టాటా
వాగ్దానం చదివి వినిపిస్తాను.
పెద్ద
బాగా
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
దేవస్థానం పోతే రోడ్డు లోపల ట్రాక్టర్ ఉంటుంది.
మళ్ళీ చదువుతున్నానండి.
దేవస్థానం ఇతర బ్రిడ్జ్ ఉంది కదా, కేబుల్ ఉంది, ఆ దేవస్థానం దగ్గర ట్రాక్టర్ వస్తుంది
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
తొమ్మిది బస్సులు.
తొమ్మిది తొమ్మిది ఇంకోటి లోకల్ లోకల్ అవుతుంది.
వాగ్దానం బాగుంది కదండి. మరి మనం కూడా బాగున్నాము, మనం మనకు మనము క్షేమంగా ఉన్నాము.
ఫిఫ్టీన్ థౌసండ్ ఎక్కువ అవుతుంది. అది కూడా స్టార్ట్ చేసాం.
మరి యేసయ్య క్షేమంగా ఉంచితేనే మనం క్షేమంగా ఉన్నాము.
అది కూడా పెద్ద బస్సు.
ఆ విషయం మర్చిపోవద్దండి.
పెద్ద బస్సు ఏం కాదు, మామూలుగా ఎక్స్ప్రెస్ హైదరాబాద్ వస్తే బాంబే ఎక్స్ప్రెస్
ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని యేసయ్య
కాకపోతే టాటా బస్ అంటే లోకల్ అని దాని అతని కల్తీ చేస్తారు.
క్షేమంగా చూడాలని మనమైతే కోరుకుందాము.
అతని కొన్ని బాటిల్స్ నింపుతారు, అందులో పోస్తారు
యేసయ్య బ్లెస్సింగ్స్ ఉండునుగాక. మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలని కోరుకుందామండి.
అది మెల్లగా పడుతుంది ట్రాక్టర్, గాలి గుంతుంటే ఉంటుంది. గత పూసలు కొట్టినామంటే ఎప్పుడే బయటకు వచ్చేస్తాం. దాని మీద మెల్లగా పోయాలి, రెండు నిమిషాలు పడుతుంది అంతే.
మరి మ్యారేజ్ డేస్, యానివర్సరీ డేస్, కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, గృహాలు స్టార్ట్
మామూలుగా లాస్ట్ లాస్ట్ అయిపోతుంది.
లాస్ట్ లాస్ట్ రెండు స్టార్టింగ్లో రెండు వస్తాయి, రెండు మూడు స్టార్టింగ్లో ఒకటి వస్తుంది, ఎనిమిది గంటలకు రెండు వస్తాయి, ఫిఫ్టీ నైన్ సిక్స్టీ సర్వీస్.
చేసేవాళ్ళు, నూతనమైన పనులు చేసే వాళ్ళందరికీ కూడా యేసయ్య దీవించి ఆశ్రయించునుగాక. యేసయ్య తోడుగా ఉండునుగాక.
వన్ ఫిఫ్టీ నైన్ ఏడు గంటలకే వస్తుంది.
వారికి ఛానల్ ఫస్ట్ టైం
అది బియ్యం చేస్తారు,
లాస్ట్ దాంతో చేస్తే బయట పడుతుంది.
చూస్తున్నట్లయితే మీ వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికని యేసయ్య శక్తిని మీ అందరికీ ఇచ్చునుగాక.
బయట పడుతుంది. అది పోయి ట్రాక్టర్ పడుతుంది పడుతుంది. అది పడ్డా పోసినా ఒక్కొక్క లీటర్
ఎవరు
పోసి
పోసి ఆఫ్ చేయాలి,
చూస్తున్నారో వారందరితో
నీళ్ళు పడాలి.
ఒక్క లీటర్ పోసి ఆఫ్ చేయాలి, ఒక్క లీటర్ పోసి ఆఫ్ చేయాలి, గుంజుకుంటుంది లోపలికి.
యేసయ్య మాట్లాడునుగాక. ఈ దినం సజీవ లెక్కలో ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశం నాకు యేసయ్య ఇచ్చాడు,
అట్లా ఉంటుంది ఆ ట్రాక్టర్. అది పోసి మళ్ళీ ఆయన పోయి ఏం కొట్టాలి, ఏం కొట్టాలి, మళ్ళీ వచ్చిన బండి కొట్టాలి, మళ్ళీ పోసుకోవాలి.
నన్ను భద్రపరిచాడు. మిమ్మల్ని అందరినీ కూడా భద్రపరచాలని కోరుతున్నాను.
యూపీఎల్ తీయాలి, అది పక్కకు చేసి ఇవ్వాలి బస్సు.
ప్రతిరోజు ప్రార్థనలో పాల్గొంటున్న వారిని, పాల్గొంటున్న కుటుంబాలని యేసయ్య దీవించునుగాక అండి.
కొత్త
వారి కుటుంబాల్లో ఉంటున్న కొరతలను యేసయ్య తీర్చునుగాక.
ఇంకేం చెప్పాను ఫ్రెండ్స్ మీ అందరికీ? ఏం చెప్పాను? అన్నీ చెప్పానా? అన్నీ చెప్పానా లేదో గుర్తు రావట్లేదు. ఏమైనా మర్చిపోయి ఉంటే దయచేసి క్షమించండి. ప్రేయర్ కంటెంట్ చెప్పాలి కదా. ప్రేయర్ కంటెంట్ గురించి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్న వాళ్ళకు చాలా కృతజ్ఞతలు. దేవుడు మన తోడై ఉంటున్నాడు, మనకు రక్షగా ఆయన దూతలను ఎప్పుడు మనతో ఉంచునుగాక. ప్రభువును గురించి, యేసుక్రీస్తు ప్రభువును గురించి తెలియని వారు తప్పనిసరిగా తెలుసుకోవాలని కోరుతున్నాను. మరి ప్రేయర్ కంటెంట్ ఏంటి అంటే, ఇప్పుడు చాలామంది కొంతమంది, అందరి గురించి అని కాదు, అందరి గురించి నేను జడ్జ్మెంట్ ఇచ్చే అర్హత నాకు లేదు, అట్టి స్థితి నాకు రాదు. ఎందుకంటే అన్నిటిని జడ్జ్ చేయువాడు యేసయ్య కదా. ఇప్పుడు కొంచెం కొంతమంది పురుషుల గురించి మనము మాట్లాడుకుందాము. అంటే వారి కొంతమంది సేవకులుగా ఉంటున్న వాళ్ళు, సేవకు ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ మధ్యన అదొక జాతిగా ఉంటుంది. జాతి అనే పిలవాలి, ఎందుకంటే అందరూ ఉండరు కదా, అందరు సేవకులు అలాగ ఉండరు కదా, కాబట్టి జాతి అని పిలుస్తాము. మీకు అనిపించింది చెప్పండి, నేను చెప్పేది చెప్తున్నాను. మీకేమైనా రాంగ్ అనిపించినా రైట్ అనిపించినా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
ఉన్నోళ్ళ మంచిది. ఆడ ఉన్న ఉన్నోళ్ళకు చాలా బాధ అవుతుంది.
మరి మాట్లాడి మాట్లాడి కొంతమంది ప్రభువుని గురించి మాట్లాడి మాట్లాడి కొద్దీ అది కంటెంట్ అయిపోతుంది.
పని అన్ని పనులు చేస్తాడు కాబట్టి ఆ ప్రిన్సిపల్ గారికి జేబీ రెడ్డికి ఇద్దరికి భయం భయం అవుతుంది.
అంటే మనం దేని గురించి ప్రభువు మనల్ని సిద్ధపరిచాడో చెప్తాము.
బ్రహ్మాండం అయితే ఆయన మంచిగా వస్తాడు కదా, తీసేస్తే ఈ పని చేయాలి.
కొంతమంది ఏం చేస్తారన్నమాట, అంటే మనం తీసుకున్న సబ్జెక్టు అయిపోతుంటుంది.
అందరికీ తెలుసు,
అయినా కానీ మనలో కూడా ఇంకేమైనా ఇదే ఇది చెప్పకపోతే ఇది చెప్దామని ఫీల్ అవుతుంటాం కదా, అది కూడా చెప్పిన అది ఉన్న ఛార్జింగ్ కంటెంట్ కూడా అయిపోతుంది అనమాట.
తెలిసింది అందరికి.
అయినా కానీ అంత బాగా కొంతమంది చెప్తారు, మాట్లాడతారు. అందువల్ల కొన్ని హిప్నటైజ్ చేస్తుంటారు, హిప్నటైజ్ జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేస్తుంటారు.
అది కూడా అదే కదా.
ఏదో ఒకటి చేసి బాగా మాట్లాడతారు. వాళ్ళకు తెలియని దాన్ని కూడా చెప్పేస్తుంటారు. తెలియని దాన్ని కూడా ప్రభు ప్రభు ఆజ్ఞలలో లేటి లేని వాటిని కూడా ఆజ్ఞల్లో ఉన్నట్టు నాకే తెలుసు అన్నట్టు కూడా చెప్పేస్తుంటారు. అది చెప్పడం ప్రభువుకు ఆయాసకరం కదా, అందు గురించి నేను మాట్లాడుతున్నానండి. అదే ఆయ ఆయాసకరం కదా. అలా చేసేవాళ్ళు they are not men of God. ఏంటి అలాంటి వారు మెన్ ఆఫ్ గాడ్ అవ్వరు.
అన్నమాట.
మంచిగా.
మళ్ళీ అయితే రెండున్నరకి కథం ఇక వాళ్ళు వచ్చేస్తారు.
అది భ్రమ. అంటే అలా భ్రమలో ఉండేస్తుంటారు కొంతమంది.
వాళ్ళు తీసుకు రెండున్నరకు వచ్చేస్తారు. మొత్తం తిరిగి వాళ్ళకి విడిచిపెట్టేసి నాలుగున్నరకి అక్కడ లోపల మొత్తం చెక్ చేసి బీపీ లేదా ఇంకా రాపిస్తాం, ఆడ చేసేసి వెళ్ళిపోతాం.
బాగా మాట్లాడితే కొంతమంది స్త్రీలు ఆకర్షితులవుతున్నారు. అంటే ఇప్పుడు ప్రభు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు. ఇట్లా హిప్నటైజ్ చేసి అంటే చాలా కొంత పరిశుద్ధ ఆత్మ వచ్చినట్లు
నెలకు ఒకసారి మనకు జీతం వస్తుంది.
ఇంకా రిజర్వ్ బ్యాంక్
మన కళ్ళ ముందే కొన్ని అద్భుతాలు జరిగినట్టు చూపిస్తుంటారు కదా, దాని గురించి చెప్తున్నానండి.
మొత్తం ఉంటాయి. ఓవర్ స్పీడ్లు, ట్రాఫిక్ జామ్లు, టూ వీలర్, త్రీ వీలరు
ఇట్లా మన స్త్రీలు
పైపంపులు మనమే చూసుకోవాలి.
మనమే
కొన్ చాలా వరకు అట్రాక్ట్ ఆకర్షితులు
తూర్పుడు మనమే, తూర్పుడు మనమే, అన్ని మనకే.
అన్నీ మనకే చూసుకోవాలి.
అవుతుంటారు, అట్రాక్ట్ అవుతారు.
ఆడ ఒక సిస్టమ్ ఉండదు, చిల్లర ఉండదు, ఏముండదు.
ఈ సేవకుడు, ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే
నేను కూడా ఇక బాధ్యత కాడ బస్సు మాస్టర్ని ఇరవై వేలు ఇస్తున్నారు.
ప్రార్థన చేస్తే నాకు హీల్ అవుతుంది, నిజమే వీరిలో ఉన్నది కార్యము, ప్రభువు ఉన్నాడు, ప్రభు పరిశుద్ధాత్మ ఉంది అని నమ్మేది స్త్రీలు ఉన్నారు.
ఇరవై వేలు ఇస్తున్నారు. బాధ్యత ఉన్నది ఉంటుంది ఇట్లా ఇట్లా వెనకకు ఉంటుంది గ్రౌండ్. వెనక పార్క్ ఎంబడి గోడ పోయి పార్క్ ఉంటుంది.
ఇప్పుడు అవ్వను ఎలాగా మోసం చేసిందో దురాత్మ, అలాగా మనం కొన్ని విషయాల్లో దేవుని దగ్గరనే
ఆడనే పోతుంటారు. ఆడ బస్సు తీసుకున్నాడు ఇస్తాడు పోయి డబ్బులు సంపూ సంపూర్ణ టాకీసు, విజయనగరు, రాజకుమారులు, రంజిత్, హస్తినాపూర్, సంపూర్ణ కర్నూలు, షావునగర్, షావునగర్ నుంచి సైకిల్ వెంకటరామ, కాకవేటి, కలలు
దేవుని బిడ్డలు అనుకొని ప్రభువు ఆజ్ఞతో ఉంది అనుకొని మనం ఆకర్షితులు అవుతుంటాము. దాని గురించి చెప్తున్నానండి. ఇలా అట్రాక్ట్ అయ్యేవాళ్ళు సేవకులను సేవకులకు అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఉన్నారు.
అప్పుడే బజారు పోతారు.
ఎన్నో కొన్ని న్యూస్లో కూడా కొన్ని కొన్ని బ్యాడ్ జరుగుతుంది, అంతా తెలుసు కదా, మనందరికీ తెలుసు, దైవ జనులకు తెలుసు, విశ్వాసులకు తెలుసు,
రాత్రి ఏమో బజారు పోతున్నాడు, మీది కోసం పోతారు. బేలాపూర్ నుంచి మీది కోసం వెళ్తారు. నారాయణ సార్ ఇరవై వేలు ఇస్తారు. ఇంకా తిరుక్కుంటూ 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 ఆడికి పోవాలి పదిహేడు
ఇతరుల ఇతర
తొమ్మిదిన్నర అవుతుంది, పది గంటలు అవుతుంది.
పీపుల్స్ కూడా, ఇతరుల ఇతర కులాలు మతాలు అందరికీ తెలుసు.
మళ్ళీ సాయంత్రం ఎట్లా ఉంటుంది? సాయంత్రం నాలుగు గంటల వరకు, నాలుగు గంటల వరకు కుప్ప కుప్ప ట్రాఫిక్.
తెలిసిన విషయమే చెప్తున్నాను, అందరికీ తెలియని విషయం సీక్రెట్గా చెప్పట్లేదు.
మధ్యలో ఆన పడ్డది అనుకో, ఏం లేదు, ఏడైతే ఏడున్నర ఏడు ఏడున్నర ఇక ఆడ బస్సు నువ్వే చూసుకోవాలి, బస్సు నువ్వే చూసుకోవాలి, అన్నీ నువ్వే అన్నీ నువ్వే మార్చుకోవాలి, పెన్సిల్ పట్టుకుని పోవాలి.
మన ఛానల్లో అందరికీ తెలిసిన విషయాలు చెప్తున్నాను. ఇట్లా కూడా కొంతమంది ఉంటున్నారు కదా స్త్రీలు. మరి ప్రార్థన అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు, ప్రతి క్షణము ప్రార్థనలు గడపాలనుకునే వాళ్ళు స్త్రీలు అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతారు కదా, వారి గురించి చెప్తున్నాను.
ఆడ కూర్చోవాలి. ఇక సాయంత్రం ఐదు ఎనిమిదో మూడో తెలియదు, అన్నీ మనమే చూసుకోవాలి.
ప్రభు ఏం మాట్లాడాడో కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు, కొంతమంది అలాగా
అది వస్తాను చెప్పిన ఏం చెప్తారు అనుకుంటే రెండు రోజులు ఎమ్మడెమ్మడి ఫోన్ చేసి వస్తావా రావా. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత రెండు సంవత్సరం నేను ఎమ్మెల్యే సిఐ అలా పంతులు ఉన్నాడు.
ఇలాంటి సేవకులకు అట్రాక్ట్ అవుతుంటారు. కాబట్టి ఈరోజు మన ప్రేయర్ టాపిక్ ఇది.
మాకు గంట అంజయ్య నాకు అంజయ్యకు ఎవరు
ఇలాగా అట్రాక్ట్ కాకుండా ప్రభు వైపే చూడాలి. మనం ప్రార్థన చేస్తూ ప్రార్థనలో ఉంటూ
జటాలు అందరికి పైసలు పెట్టి వాళ్ళు మా ఎమ్మటి మా ఎమ్మటి ఉంటారు. ఎంఎస్ సరే సరే ఎంఎస్ రూమ్లో పెట్టింది.
ప్రభు చిత్తం ఉందా లేదా పరిశుద్ధ మనం ప్రభువుని అడగొచ్చు.
పెడితే ఎవరైనా పార్కింగ్ చేసుకుంటే ఉంటే చేయకండి, రావచ్చు, బ్యాంకు అని చెప్పి వాళ్ళే చెప్పారు.
ఇది నేను ఇలా ఇంతగా అట్రాక్ట్ అవుతున్నాను అనేసి ప్రభువుని అడగొచ్చు అనమాట.
చెప్పగానే లేదు రావచ్చు.
ప్రభు మనకు మాట ద్వారాను, చూపు ద్వారాను, దేనిలో దేని ద్వారానో మనకు ఆయన బయలుపరుస్తాడు.
అరే నువ్వైతే ఇంత కరెక్ట్ వీళ్ళు ఎక్కడైనా కంప్లైంట్ చేసుకోవాలి, పోలీసు వస్తే నేను చెప్తా వస్తా తీసుకుంటా అని చెప్పి మధ్యాహ్నం సిఐ ఎంఎస్ నెంబర్ రాసుకో, ఫోన్ నెంబర్ రాసుకో, సార్ సార్ పేరు నెంబర్ రాసుకో, నువ్వు చెప్పారు.
నువ్వు చేసేది రైట్ రాంగ్ అనేసి బయ బయలుపరుస్తాడు. నాకైతే జరుగుతుంది. మీకు ఇలా ఇలాంటివి జరిగాయా లేదా చెప్పండి.
రాసుకొని ఇక పదిహేను రోజులు క్లోజ్ చేశారు. సారు పెద్ద ఫోన్ చేసి ఆ దాకా ఈ ఓలా తారీఖు వాడు వచ్చాడంటే ఇరవై ఆరు తారీఖు ఈయన వచ్చాడు.
విన్ వినింది అర్థమైందా లేదా ఫ్రెండ్స్? నేను ప్రిపేర్ అయ్యి చెప్పాను.
ఇవాళ అది వద్దంటారు.
ప్రభు ప్రభువా నేను ఏది మాట్లాడాలి ఈరోజు, నీ ప్రభువు గురించి ఏం చెప్పాలి నాయన, నీ గురించి నేనేం తెలియజేయాలి అనేసి
ఒక్కొక్కరు పదివేలు దగ్గర బీటెక్ కోసం మళ్ళీ ఇరవై ఇరవై కాలేజీ మంచిగా మంచిగా అది నేను అవన్నీ
కొంచెం
ప్రభువుని ప్రార్థించి ఈరోజు మరి ఈ ఈ సబ్జెక్ట్ ఈ టాపిక్ నాకు ప్రభు చూపించారు.
ఆలోచించుకొని నేను ముందర భగవద్గీత నేను చేసిన కూడా
అందరినీ గురించి,
ఆ బస్సు పద్నాలుగు పదహారు వేలు నన్ను దానికే చేసినాను పద్నాలుగు వేలు
సేవకులందరినీ గురించి కాదు నేను చెప్పేది, కొంతమంది అలా ఉన్నారు కాబట్టి చెప్పానండి. నాదేమైనా తప్పు కానీ పొరపాటు కానీ ఉంటే యేసయ్య నన్ను క్షమించాలని వేడుకుంటున్నాను.
మొత్తం చేసుకొని పెట్టుకొని నువ్వు మరి ఆ పదిహేను వేలు మాట్లాడుకోవడానికి అబ్బాయి వాళ్ళకి
ఇలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇలాగా ఎవరు కూడా
అంటే నేను నేను చేస్తున్నా కాబట్టి శుక్రవారం
దురాత్మకు కానీ మన ఆత్మకు రక్షణ లేకుండా కానీ ఉండొద్దు.
సండే
మనం చేసేది రాంగా రైటా అనేది ప్రతి క్షణం ప్రభుతో మాట్లాడుతూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటుంది. మన తెలుస్తూ ఉంటుంది అన్నమాట. మనం ప్రభువునే వెంబడిస్తున్నామా, ప్రభు కోసం ఇతరులను వెంబడిస్తున్నామా అనేది క్లారిటీ వస్తుంది.
అది మనకు పొద్దున ఏడు ఏడు గంటలకు నుంచి ఐదున్నర ఇంకో కారు ఇంకో కారు మొత్తం పదహారు కిలోమీటర్లు తిరగాలి పొద్దున.
కాబట్టి సో ఫ్రెండ్స్ అందరికీ గాడ్ బ్లెస్ you. ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండును గాక. ఈ సబ్జెక్ట్ గురించి ప్రార్థన చేయండి, ఈ టాపిక్ తీసుకోండి.
ఇంటి నుంచి రోడ్డు పదిహేను కిలోమీటర్లు రోడ్డు తీసుకొని వదిలేసి మళ్ళీ ఎనిమిదిన్నరకి అయిపోతే ఇంటికి వెళ్ళిపోవాలి.
మనము ఎవరిని అనుకొని ఎవరిని
మళ్ళా నాలుగు గంటలకు వస్తాం. నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ ఒక టిఫిన్ పెట్టాలి, నాలుగు రోజులు మళ్ళీ టిఫిన్ పెట్టాలి, నాలుగున్నర ఐదున్నర పదహారు ఇక నాలుగు గంటలకు ఇంటికాడికి వచ్చి టిఫిన్ అయిపోయా
దేవుని కోసము సేవకులకు అట్రాక్ట్ కాకుండా మన హృదయాన్ని పరీక్షించుకోవాలి. ఇది ఈరోజు ప్రేయర్ టాపిక్ ఫ్రెండ్స్. ప్రభువు మీతో మాట్లాడాలని, వీడియో చూసే ప్రతి ఒక్కరిని దర్శించాలని యేసయ్య అనేకులకు
కానీ ఇది అయిపోగానే వదిలేసి టిఫిన్ టై టైం దీంతో సెట్ అయిందని చేసినాం అనమాట.
తెలియాలి యేసయ్య గురించి, అనేకులు యేసయ్యని తెలుసుకోవాలి, రుచి చూడాలి యేసయ్యని.
కొత్త ఆరు ఇలా ఆయన వచ్చి ఈ ఆటో తాత చేసుకోరా చేసుకో మొత్తం మూడు అయితే మీ గుడ్డలు బాగా
అది నా ఆశ. ప్రభు నా ఆశని కనిపెట్టును గాక. Okay friends, God bless you అండి. బాయ్ బాయ్ అండి.
మీ గుడ్డలు మారుస్తారు నాకు.